ముందుగా మురిస్తే పండుగ కాదంటారు. ఇప్పుడు tdp అధికార ప్రతినిధి పట్టాభికి కూడా అలాంటి గతే ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన అక్రమ కేసులు పెట్టి వారిని జైలుకు పంపించడమే లక్ష్యంగా పెట్టుకుందని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎలాంటి నేరం చేయని వారు పైన కావాలనే కేసులు పెట్టి రాష్ట్రంలో దారుణమైన రాజకీయం చేస్తున్నారని వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి కేసులో ఇప్పటికే వైసీపీ నేత బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. వీరిని పరామర్శించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా గుంటూరు జైలుకు వెళ్లారు. నందిగం సురేష్ చాలా సౌమ్యుడని, ఆయనపైకి అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టి కావాలనే ఆయన్ని మరియు ఆయన కుటుంబ సభ్యులని మానసికంగా ఇబ్బంది పెట్టాలని తెలుగుదేశం ప్రభుత్వం ఈ విధమైన చర్యలకు పాల్పడుతోంది అని వైసీపీ నేత మోదుగుల వేణుగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి కేసుతో నందిగం సురేష్కి ఎలాంటి సంబంధం లేదని, కావాలనే ఆయన్ని ఇరికించారని, దాదాపు 140 మంది పైన కేసులు పెట్టారని, దీని గురించి తొందరలోనే విచారణ జరిపించాలని, వీరిని నిర్దోషులుగా ప్రకటించారని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా కావాలని అన్నింట్లో ysrcp శ్రేణులను అందులో ఇరికించడమే ఈ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని ఆయన ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో పోలీసులు ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేస్తున్నారు తప్పితే న్యాయం వైపు వారు లేరని ఆయన అన్నారు. నంబూరు శంకర్రావు మీద దాడులు జరుగుతుంటే పోలీసులు చూస్తున్నారు తప్ప ఏం చేయలేదని, దాడి చేసిన వారి మీద చర్యలు ఎందుకు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వం ఈ స్థాయిలో అధికారాన్ని దుర్వినియోగం చేయడాన్ని ఆయన దుయ్యబట్టారు. రాజకీయ పార్టీలకు అతీతంగా లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన పోలీసులే ఈ రకంగా అధికారాన్ని దుర్వినియోగం చేయడం ఏంటని ఆయన ప్రశ్నించారు. ప్రతిపక్షం లేకపోతే వారు అధికారంలో ఉంటూ ఏది చేసినా చెల్లుతుందనే ఉద్దేశంతోనే కావాలని ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని మరియు కార్యకర్తలని నిర్మూలన చేసే పనులు చేస్తున్నారని ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి జరిగిందని కావాలనే అక్రమ కేసులు పెట్టి తమ పార్టీ నేతలను అరెస్టు చేయడం కాకుండా వారిని రెచ్చగొట్టి వారు అలా ప్రవర్తించేలా చేసిన tdp లీడర్ పట్టాభి పైన ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చాక పార్టీ కార్యాలయం మీద జరిగిన దాడుల కేసులో తన గురించి అంతా మర్చిపోయారని సైలెంట్ గా తన పని తాను చేసుకుంటూ పోతున్న పట్టాభికి ఇలా మళ్లీ తన గురించి చర్చలు జరగడం షాకింగ్ న్యూస్ అనే చెప్పొచ్చు.